మంచి పౌరులుగా బాల నేరస్థులను తీర్చిదిద్దే బాధ్యత అందరిపై ఉన్న తక్షణ కర్తవ్యం, బాధ్యత అని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. తూర్పుగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజమహేంద్రవరం కార్యాలయం వద్ద లీగల్ అండ్ డిఫెన్స్ కౌన్సిల్ అడ్వకేట్స్, స్త్రీ శిశు సంక్షేమ, పోలీస్ శాఖలతో స్పెషల్ పోలీస్ యూనిట్స్ కి నిర్వహించిన శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో నేడు ఆదరణ కొరవడిన, వివక్ష గురి అవుతున్న చిన్నారులు నేర ప్రవృత్తి బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి ప్రతి చిన్నారిని గుర్తించి వారిని సరైన మార్గంలో నడిపించాలి అని, ఆ దిశగా చర్యలు చేపట్టి తీర్చిదిద్దిన నాడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది అని అన్నారు. రాజమహేంద్రవరం ఏఎస్పీ ఎన్బిఎం మురళి, ప్రిన్సిపల్ మెజిస్ట్రేట్ మూడవ ఏజేఎఫ్ సీఎం, రాజమహేంద్రవరం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సెక్రటరీ ఎన్ శ్రీలక్ష్మి, కోనసీమ అడిషనల్ ఎస్పీ ఏవీఆర్ పిబి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Cases, child in conflict with law అనే కేసెస్ ఎవరైతే నామినేట్ ఇంకా ఎస్ఐ వాళ్ళని నామినేట్ చేసి ట్రైనింగ్ ఇవ్వమన్నారు. Of course we do understand the practicalities. ఈ స్టేషన్స్లో ఈవెన్ రైటర్స్ దగ్గర నుండి కూడా ఈ కేసెస్ ఇవన్నీ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసే సందర్భాలు అన్నీ ఉంటాయి. ఈ రోజు మీ ట్రైనింగ్ సెషన్స్లో రెండు ఆస్పెక్ట్స్లో కూడాను మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాటిని ఇక్కడే క్లారిఫై చేసుకోండి. మీకు ఆఫీసర్స్తో పాటుగా ఇంకా వేరే సూర్య ప్రభావతి గారు వీళ్ళు కూడా క్లాసెస్ తీసుకుంటారు. డే వన్ నుండి, అంటే మీకు రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుండి కూడా ఆ రిపోర్ట్ని పర్సూ చేసి, వాళ్ళని ఎగ్జామిన్ చేసి, విక్టిమ్ని ఎగ్జామిన్ చేసి, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏ సెక్షన్ ఆఫ్ లా కింద రిజిస్టర్ చేయాలి, వాళ్ళకున్న ప్లస్ పాయింట్స్ అంటే బెనిఫిట్స్ ఏంటి, ఏమి ఇవ్వాలి, వాళ్ళు ఎలాగ ట్రీట్ చేయాలి అనేవన్నీ కూడా మీకు ఆల్రెడీ అవగాహన ఉంది. అలాంటి వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి కంటిన్యూస్గా ఈ ట్రైనింగ్ సెషన్స్ అనేవి కండక్ట్ చేయడానికి హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు డైరెక్షన్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మన సొసైటీ హెల్దీ సొసైటీ లాగా డెవలప్ అవ్వాలి. చిన్నపిల్లలు ఎవరైతే నేర వాతావరణంలో కానీ నేర పద్ధతిలో కానీ ఉన్న వాళ్ళని రీహాబిలిటేషన్ అనేది మన మెయిన్ ఎయిమ్. ఆ రీహాబిలిటేషన్ అబ్జర్వేషన్ హోమ్స్లో పెట్టి వాళ్ళని రిపీట్ కాకుండా చూడటము, అలాగే వాళ్ళకి సరైన అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కల్పించడము. పిల్లలు ఎక్కడైతే మనకి మోస్ట్లీ విలేజెస్లోని, కోనసీమ అటు సైడ్ డిస్ట్రిక్ట్స్లో, ఏజెన్సీ ఏరియాస్లో పెద్దవాళ్ళు కూలి పనికి వెళ్ళిన తర్వాత పిల్లలు స్కూల్స్కి సరిగ్గా వెళ్ళకపోవడము, ఇవన్నీ ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి పక్కన ఫ్రెండ్స్ తోటి ఫ్రెండ్షిప్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్న నేరాలు చేయడానికి అవుతుంది. అవి కనుక వాళ్ళు జువెనల్గా ఉన్నప్పుడే వాటిని ఎరాడికేట్ చేస్తే కనుక పెద్ద అయిన తర్వాత మళ్ళీ నోటోరియస్గా మారే అవకాశం అనేది ఉండదు. రీసెంట్ పాస్ట్లోనే మాకు అన్ని రకాలుగా, అంటే not only juvenile cases కానివ్వండి, మిగతా చిల్డ్రన్కి సంబంధించిన అన్ని ఇష్యూస్లో కూడా we have been receiving several instructions. Drop outs ఎక్కడైనా ఉన్నాయా, వాళ్ళకి ఏదైనా హెల్త్ పరమైన ఇష్యూస్ ఉన్నాయా, మెంటలీ కానీ ఫిజికల్లీ కానీ డిజేబుల్డ్ పర్సన్స్ పిల్లల్లో ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. అలాగే మీరు జువెనల్ అనేది ట్రీట్ చేయడానికి దేని బేసిస్గా మీరు అతను జువెనల్ కింద ట్రీట్ చేస్తున్నారని డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా మీరు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే వాటిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అంటే సీజ్ చేసుకోవాలి. For example, at the edge of మైనారిటీలో కానీ, లేకపోతే entering the age of majority అనుకున్నప్పుడు కానీ, కండక్టింగ్ ఆసిఫికేషన్ టెస్ట్ ఎప్పుడు మనం కండక్ట్ చేయిస్తాము, సెక్షన్ 7 యూటిలైజ్ చేసుకునేటప్పుడు కానీ, అలాంటివన్నీ చూసుకోవాలి. ప్లస్ మీకు పోక్సో అఫెన్సెస్, చిల్డ్రన్ కోర్ట్ అనేవి కూడా క్లాషెస్ వస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో కూడా మనకు ప్రావిజన్స్ ఉన్నాయి. పోక్సో కోర్టులో ఉన్న వాళ్ళని, జువెనల్ కోర్టులో ఉన్న వాళ్ళని, జువెనల్స్ని 16 ఇయర్స్ దాటిన తర్వాత మనం ఎలాగ ట్రీట్ చేస్తున్నాం అనేది కూడా క్లారిఫికేషన్, డిఫరెన్షియేషన్ అనేది ఉండాలి. ప్రీ అరెస్ట్ దగ్గర కానీ, అరెస్ట్ సమయంలో కానీ వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి అవేర్నెస్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి, అంటే ఏదో ఫార్మల్గా వచ్చాము, మీటింగ్ అటెండ్ అయ్యాము, వెళ్ళాము అన్నట్లుగా కాకుండా, ఖచ్చితంగా మీకు ఒక రెస్పాన్సిబిలిటీ కింద ఈ ట్రైనింగ్.